మీకు తెలియని అంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు సంస్థకు ఉన్న పేరే సేఫ్టీ ఆస్పెక్ట్లో. సుఖవంతం, సురక్షితం, శుభప్రదం.
ఉండే.
వినపడుతుందా?
వినపడుతుంది సార్.
జలానికి, కర్మ జలానికి ఖరీదు కట్టే షరాబు లేడోయ్, ఖరీదు కట్టే షరాబు లేడోయ్ అని మహాకవి శ్రీశ్రీ ఏనాడో చెప్పిండు. మీరు శ్రమిస్తూ ఉంటే మీ చెమట ఏదైతే ఘర్మజలం కర్మజలం అంటున్నామో అది చెమట. సో ఇందాక మన సోదరుడు చెప్పినట్టు సంస్థ నిలబడాలి అంటే మీ శ్రమనే, సంస్థ నిలబడి ఉంది అంటే శ్రమనే కారణం. అందులో మన సేఫ్టీ ఆఫీసర్ చెప్పినట్టు, ఎస్ఏ మేడం చెప్పినట్టు ఇది పునశ్చరణ, రిపిటేషన్. మనము చదువుకుంటాం, చదువుకునేది మరి మనం ఎగ్జామ్ రాసేదాకా అంటే మనకు ప్రతిరోజు పరీక్షే. సో గుర్తుండాలి అంటే పునశ్చరణ చేస్తూ ఉండాలి. ఇందాకనే నాకు డిఎం సారు ఇది ఇచ్చాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు ఒకటి. సో మీ అందరికీ ఈ సందర్భంగా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నా. మన accident percentage 0.08%, not even 1%. పోయిన సంవత్సరం ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది, అది దేవన్పల్లి దగ్గర. మళ్ళీ రీసెంట్గా ఒక మన బస్ స్టాండ్లోనే ఒకటి జరిగింది, ప్రైవేట్ హై బస్ డ్రైవర్తోని. అది అవగాహన లేక ఒకటి, అవగాహన రాహిత్యం ఒకటి, కొద్దిపాటి నిర్లక్ష్యం ఒకటి కారణం. సో కర్ణుడి చావుకు 100 కారణాలున్నా చివరాఖరికి అర్జునుడి చేతిలో చచ్చినట్టే ప్రమాదం జరగడానికి ఎన్ని కారణాలున్నా చివరగా అక్కడ ఉండేది ఎవరు? ఆయన చేతిలోనే జరుగుతుంది. సో ఇందాక మన సేఫ్టీ ఆఫీసర్ చెప్పాడు, ఏకాగ్రతతో నడపండి. మరి ఏకాగ్రత లేకపోతే ఏమవుతుంది? ఇప్పుడు సార్ ఇందాక ఇది ఇచ్చిండు, ఇందులో మిస్టేక్ వచ్చింది, ఏ ఇది తక్కువైందిరా ఇంకో పేపర్ తీసుకురా అంటే ఇంకో పేపర్ వస్తుంది, దానివల్ల ఎవరికీ నష్టం లేదు. కానీ బండి నడుపుతున్న డ్రైవర్ అన్న బండి నడిపేటప్పుడు మిస్టేక్ చేస్తే తన ప్రాణమే కాకుండా, రోడ్డు యూజర్ ప్రాణమే కాకుండా బస్సులో ఉన్న వాళ్ళందరి ప్రాణాలు కూడా ప్రమాదానికి గురయ్యే ఆస్కారం ఉంటుంది. అందుకనే ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. ఇంకోటి మన ఎంఎం సార్ కూడా చెప్పాడు, ఏమన్నా నడపాల్సింది, చాలా కూల్గా చేయాల్సిన డ్యూటీ కాబట్టి. సో మనం మామూలుగా మీరంతా నడిపేది హెవీ వెహికల్ కాబట్టి ఒక రెండు మూడు చిన్న సూచనలు చెప్తాను. ఎందుకంటే మీరంతా మళ్ళీ ఎయిర్పోర్ట్ డ్రాపింగ్ అదంతా కూడా బిజీ ఉన్న డ్రైవర్ మీరు వెళ్ళిపోవాలి కాబట్టి.
అతి ముఖ్యంగా మీరు గమనించాల్సింది, మన వెంకటేష్ చెప్పినట్టు, అతను చెప్పింది ఏంటంటే, మనకు కనబడని ప్లేసెస్ ఉంటాయి, వాటిని మనం బ్లైండ్ స్పాట్స్ అంటాం. అంటే ఇప్పుడు మీరు సైడ్ మిర్రర్లో చూస్తారు, చూస్తే ఒక పర్టికులర్ యాంగిల్లో మీకు కనబడుతుంది కాన్కేవ్ మిర్రర్లో. కానీ ఆ పర్టికులర్ యాంగిల్కి అవతల కానీ ఇవతల కానీ ఉన్న వాహనం మనకు కనబడదు. దాన్నే బ్లైండ్ స్పాట్ అంటారు. సపోజ్ మీరు బస్సు కదిలిస్తున్నారు, ఇది మా ఊరు పోయే బస్సే కదా అని ఒక ప్యాసింజర్ ఎక్కడానికి వస్తాడు, అతనికి తెలియదు, బస్సు ముందర నిలబడతాడు, మన లెఫ్ట్ సైడ్ అద్దం కింద నిలబడతాడు, అది కూడా డ్రైవర్ కనబడదు. ఈ టేబుల్ ఇక్కడ కింద ఏముందో నాకు కనబడనంటే మీకు కూడా కనబడదు. సో ఈ మధ్యన మిర్రర్స్ పెడుతున్నారు, నేను చూసిన ఫిట్నెస్కి వస్తున్నప్పుడు నేను అబ్జర్వ్ చేసిన, ముందర కూడా మిర్రర్ పెడుతున్నారు, వెనకాల కూడా మనకు కనబడని ప్లేసెస్ ఉంటాయి. కాబట్టి ఇట్టి సందర్భంలో చాలా జాగ్రత్తగా ఒకటి, మళ్ళా బోర్డింగ్ అండ్ అలైటింగ్ టైంలో అంటే ప్యాసింజర్ ఎవరైనా ఎక్కుతున్నా దిగుతున్నా వాళ్ళు పూర్తిగా ఎక్కే వరకు పూర్తిగా దిగే వరకు మనం జాగ్రత్తగా ఉండాలి. అట్లానే ఇంకా మీకు అందరికీ తెలుసు మన స్పీడ్ లిమిట్ ఏంటి, మనం ఎంత స్పీడ్లో వెళ్ళాలి. మనం సిగ్నల్స్ ఎలక్ట్రానిక్ మోడ్తో కాకుండా ఎలక్ట్రానిక్ మోడ్తో పాటు చేతితో కూడా మనం సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ అందరికీ హ్యాండ్ సిగ్నల్స్ ఐడియా ఉన్నదని అనుకుంటున్నాను. మనము ఇలా చేయి బయటకు పెట్టి ఎల్ షేప్లో ఇట్లా పెడితే కనుక ఇది స్టాప్ సిగ్నల్, నేను ఆపుతున్నాను అని అర్థం. అదే చేతిని మనం బయటకు పెట్టి మన అరచేతిని కిందికి పెట్టి ఇట్లా ఇట్లా అంటే స్లో అవుతున్నాను అని చెప్పేసి. అదే రైట్కి వెళ్తున్నాను అని చెప్పడానికి అరచేతిని ముందు వైపుకు పెట్టి స్ట్రేట్గా ఇలా చూపెట్టాలి, ఇది హ్యాండ్ సిగ్నల్. అలాగే మరి మనం లెఫ్ట్ వెళ్ళాలంటే ఈ చేతిని ఇట్లానే పెట్టి ఇలా యాంటీ క్లాక్ వైజ్లో తిప్పాలి, ఇది మనం లెఫ్ట్ వెళ్తున్నట్టు. ఎందుకంటే మన పెద్ద వాహనం కాబట్టి కొన్ని సందర్భాల్లో ఇండికేటర్ పని చేయవచ్చు చేయకపోవచ్చు, కాబట్టి హ్యాండ్ సిగ్నల్స్ అనేవి కూడా తప్పనిసరిగా ఇవ్వాలి. అలాగే మీకు అన్ని విషయాలు తెలిసి డిస్టెన్స్ మెయింటెనెన్స్ గురించి దాని గురించి అంతా చెప్పిండ్రు. ఇక వెహికల్ యొక్క కండిషన్ ఎలా ఉంటున్నది అనేది మేము ఉన్నాం చూడడానికి, మా వాళ్ళు ఉంటారు పట్టుకొస్తారు, మన ఎంఎం సార్ ఉన్నారు, అప్పుడప్పుడు కొంచెం ఏదైనా ఉన్నా కూడా మీరు కూడా దృష్టికి తీసుకొస్తుంటారు. కాబట్టి ఎందుకనంటే మన భారతదేశంలో కనుక మనం గమనిస్తే ప్రతి సంవత్సరం మన దేశంలో దాదాపు 5 లక్షలకు పైగా ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో 1,50,000కు పైగా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరి ఇంత ఎందుకు జరుగుతున్నది అనేది విశ్లేషణ చేస్తే అందులో తెలిసిన విషయం ఏంటి అని అంటే 95% ఆ ప్రమాదాలకి కారణము మానవ తప్పిదాలు, హ్యూమన్ ఎర్రర్. సో మిగతా 5%లోనే వెదర్ కాంట్రిబ్యూట్ చేస్తుంది, లేదంటే వెహికల్ కండిషన్, లేదంటే రోడ్ కండిషన్ బాగలేకపోవడం, ఇట్లాంటివి కాంట్రిబ్యూట్ చేస్తుంది.
సో 95% మనుషులు చేస్తున్న తప్పుల వల్లనే జరుగుతున్నాయి. కాబట్టి ఇట్లాంటి పునశ్చరణ, ఇట్లాంటి ప్రమాదరహిత వారోత్సవాలే కాకుండా ఇంకా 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 మనము ఇప్పుడు అంతా టెక్నాలజీ అందరి చేతుల్లోకి సెల్ ఫోన్లు వచ్చినాయి, టెక్నాలజీ అప్డేట్ అయింది. లేటెస్ట్ వాటి గురించి తెలుసుకోవడం చేసి మనం ఇంకా సేఫ్గా మన నిబద్ధతతో పనిచేస్తే సంస్థ మనుగడే కాకుండా మనం కూడా సేఫ్గా ఉంటాం. మనం ఈ మూడు రకాల మూడు పద్ధతుల్లో సేఫ్టీ ఆస్పెక్ట్స్ని బేరీజ్ వేసుకుంటూ చేస్తాం. ఏంటి ఆ మూడు అంటే ట్రిపుల్ ఈ అంటాం మేము దాన్ని, enforcement, education and engineering. Enforcement అంటే మేము చేసే రోజు చేసే పని, బయటకు వెళ్ళినాక మనం ఎక్కకపోతే మనకు అసలే గడవదు. సో వాళ్ళందరికీ అవేర్నెస్ చేయడము, దాంతో పాటుగా పెనాల్టీలు వేయడము, స్టేట్ గవర్నమెంట్ స్టేట్ ఎక్స్చెకర్కి కొద్ది కొద్ది గొప్ప రెవెన్యూ సంపాదించి పెట్టడం అనేటటువంటిది ఎన్ఫోర్స్మెంట్లో భాగం. తర్వాత ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అంటే ఏం లేదు, ఇదే మనం ఒకళ్ళ నుంచి ఒకళ్ళు నాలెడ్జ్ షేరింగ్ చేసుకోవడం, తెలుసుకోవడం. తర్వాత ఇంజనీరింగ్. ఇంజనీరింగ్ అంటే మీరు చూస్తున్నారు ఇప్పుడు సీనియర్ మోస్ట్ డ్రైవర్లు ఉన్నారు. పాతకాలంలో బస్సులు ఎట్లుంటుండే, తర్వాత ఎట్లా వచ్చినాయి, ఇప్పుడు ఎట్లున్నాయి. సో పాతకాలంలో బ్రేక్లు ఎట్లుంటుండే, స్టీరింగ్ ఎట్లా కట్ చేయాల్సి వస్తుండే, కట్ చేసి కట్ చేసి దెబ్బలు పోతుండే. మేము ఆ స్టేజ్ నుంచి కూడా చూసుకుంటూ వస్తున్నాం. 30 ఇయర్స్ సర్వీస్ అయింది. నేను ఫస్ట్ ఫస్ట్ అప్రెంటిస్ చేసింది కూడా ఆర్టీసీలోనే కాబట్టి నాకు ఆర్టీసీ మీద అవగాహన ఉన్నది. అందులో ఇప్పుడు నా క్లాస్మేట్స్ చాలా మంది డిఎంసీగా పనిచేస్తున్నారు, ఇందాకనే సార్తో కూడా షేర్ చేసుకుంటారు. సో ఈ ఇంజనీరింగ్ అనేటటువంటి పెరుగుతున్నది. ఈవెన్ ప్రైవేట్ వెహికల్స్ కూడా, కార్లో కూడా మనం తీసుకుంటే ఎంతటి ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగినా కూడా కార్ ఆక్యుపెంట్స్కి ఆ ప్యాసింజర్ కంపార్ట్మెంట్ సేఫ్గా ఉండే విధంగా డిజైన్స్ చేయబడ్డాయి. అంతా ఎక్కడ జరుగుతుంది లోపము అని అంటే ఇందాక నేను చెప్పిన మానవ తప్పిదం 95% దాన్ని ప్రాపర్గా వాడుకోకపోవడం. మనము బస్సు దిగిన తర్వాత మళ్ళీ మనము అయితే పెడెస్ట్రియన్స్గా రోడ్డుని యూజ్ చేస్తాం, లేకపోతే టూ వీలర్ మీద పోతాం, లేకపోతే కార్లో పోతాం. సో ఇవి వాడుతున్నప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? టూ వీలర్ మీద వెళ్తే ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలా, విత్ చిన్ స్ట్రాప్ ధరించాలి. నేను డివిజన్కి వచ్చినాక ఈ 5 నెలల్లో చాలా ప్రమాదాలు చూసినా చాలా బాధ అనిపిస్తుంది. మొన్నటికి మొన్న ఇక్కడ మోర్తాడ్ దగ్గర ఒకటి ప్లస్ జక్రాన్పల్లి చాలా బాధ అనిపించింది. జక్రాన్పల్లి దగ్గర ఆ లారీ ఫెయిల్ అయిపోతే ఆపిండ్రు, భార్య భర్త వెళ్తున్నారు, అతను హెల్మెట్ పెట్టుకున్నాడు కానీ హెల్మెట్కి చిన్ స్ట్రాప్ పెట్టుకోలేదు. ఆ యాక్సిడెంట్ జరగగానే ఫస్ట్ హెల్మెట్ ఎగిరిపోయింది, అతనికి తల దెబ్బ తగిలి ఆయన చనిపోయాడు, భార్య సీరియస్ అయింది. సో మోర్తాడ్ దగ్గర మన బస్ స్టాండ్లోనే వాళ్ళ అమ్మాయిని దించింది లావణ్య అని మీరు ఇందాక మొన్న కూడా చూసుంటారు పేపర్లో. భార్య భర్త ఇద్దరు, అమ్మాయికి సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందంటే హైదరాబాద్ మన దగ్గర బస్ ఎక్కించేసారు, వాళ్ళు పోతున్నారు. పోతుంటే ఒక పొలంలో దమ్ముకొట్టి బయటకు వస్తున్న ట్రాక్టర్ తప్పిపోయి స్కిడ్ అయి పడితే ఆమె చనిపోయింది. సో హెల్మెట్ ఉండుంటే ఈ అన్ని సందర్భాల్లో బతికేటోళ్ళు, హెల్మెట్ ఉండుంటే అజారుద్దీన్ కొడుకు కూడా బతికుండేటోడు, హెల్మెట్ ఉండుంటే బాబు మోహన్ కొడుకు, కోట శ్రీనివాసరావు కొడుకు బతికుండేటోడు. మళ్ళీ మన మధ్య లేరు. మీరందరూ కూడా ఒక్క క్షణం మీరు ఆలోచిస్తే మీ బంధువుల్లో, మీ దగ్గర వాళ్ళలో, తెలిసిన వాళ్ళలో కోల్పోయి ఉంటారు. మనందరం కూడా కోల్పోయి ఉన్నాం. అంటే వీళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి మనకు సడన్గా మనకు గుర్తు వస్తుంది కాబట్టి చెప్తున్నాం ఎగ్జాంపుల్. కానీ మనం కూడా కోల్పోయాం మన జీవితాల్లో. అట్లా కాకుండా మనందరం కూడా భద్రత అనేది, ఎందుకంటే మనకి అదృష్టం అనేటటువంటిది ఒక్కసారే కాపాడుతుంది, కానీ భద్రత తీసుకుంటే, భద్రతా సూత్రాలు పాటిస్తే ప్రతిసారి కాపాడుతుంది. గాలికి దీపం పెట్టి దేవుడా దిక్కు అంటే దేవుడు కూడా కాపాడుతాడు. సో మన జాగ్రత్తలు, మన బాధ్యతలు నెరవేర్చినప్పుడే మనకు దేవుడు కూడా సహకారాన్ని అందిస్తాడు. సో మీ ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరికీ తెలిసిన సూత్రాలే మళ్ళీ మళ్ళీ మీరు మా నోటి ద్వారా విని, మేము కూడా మీ నుంచి నేర్చుకుని, అందరం కూడా సేఫ్గా రోడ్డు మీద ఉండి అందరూ సేఫ్ కమ్యూట్ చేసే విధంగా అందరము తోడ్పాటు చేద్దామని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన డిఎం గారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
PT Reddy, Venkatesh, ambulance driver. Rajanna, are Rajanna, తొందర రావాలి సార్ టైం. మీరు ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి మాకు వచ్చి మంచి సూచించిన ఎంఏ గారికి.
మీ ఎమ్మడే మేమున్నాం. అదే విధంగా బస్సులో ప్రయాణం చేసే డ్రైవర్ గారికి ఎలాంటి నిర్లక్ష్యం చేస్తామంటే మా ప్రాణాలు కూడా పోతాయి, మీది పోతుంది, మాది పోతుంది. కాబట్టి మీకు ఏమన్నా మీ యొక్క మనసు ఏకాగ్రత ఉండాలంటే ఏం చేయాలి? మీరు మనసు ఏకాగ్రత చేయాలంటే మీరు ఏం చేయాలి అనేది చాలా మన ఫ్యామిలీ విషయాలు పట్టించుకోవాలండి. ఫ్యామిలీ విషయాలు పట్టించుకోవడం కాదు, పట్టించుకోవాలి. కానీ ఎంత పట్టించుకోవాలంటే అంతే పట్టించుకోవాలి. ఆ దీంట్లో పోతే మీరు మైండ్ ఎఫెక్ట్ అయ్యి మీరు వేరే దానికి ఇదైపోతారు. మీ మనసు బాగలేకపోతే మీ డ్రైవింగ్ కూడా బాగుండదండి. ఇంకోటి, రాగానే అర్ధగంట ముందు బిఫోర్ ముందు రావాలి మీరు డ్రైవర్లు, ప్లీజ్. ఎందుకు రావాలనేది చెప్తాను నేను. మీ మనసు ఆగాగా ఉరికొస్తే బండి మంచిగా ఇయ్యరు, బండి మంచిగా ఇయ్యగానే సార్ ఇలా టూల్స్ లేవు, ఇలా టూల్స్ లేవని సార్ స్లిప్పింగ్ కావాలంటారు. అర్ధగంట ముందు మీరు వచ్చినట్టయితే బండి నిదానంగా చెక్ చేసుకొని అందులో డీజిల్ ఉందా, అందులో బాగుందా వెహికల్ అనేది చూసుకుంటారు. చూసుకున్న తర్వాత చార్ట్ మీద సంతకం పెట్టాలి. పెట్టిన తర్వాత ఏకాగ్రత కంట్రోల్ గారిని నమస్కారం మర్యాద ఇచ్చి పంపాలా. సార్ నాకు రేపు మంచి అంటే అందరం మా దగ్గర కొంచెం ప్లీజ్, మేము అందరికీ డిక్లరేషన్ మిషన్ పెడతా ఉన్నాం సార్. కానీ మీరేమో డ్రైవర్ గారు కొంచెము మీరు ముందే మన దగ్గర ఆర్మూర్ డిపోలో షార్టేజ్ ఉన్నారు. ఇప్పుడే 20 మంది సస్పెండ్ అయ్యారని డిపోలో అయినా ఉన్నారు. ఈ బ్రెత్ మిషన్ కంపల్సరీ ఎన్ని బండి పోయి ఉంటే అన్ని బండి పెట్టాలి మేము. కాబట్టి మీ యొక్క అలవాటు ఉంటే దయచేసి మానుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్. ఇంతటితో
30 తేదీ వరకు
జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మనం సంవత్సరంలో 2 సార్లు, అంటే జనవరి నెలలో రోడ్డు భద్రత వారోత్సవాలని, అలాగే ఈ జూలై నెలలో ప్రమాదరహిత వారోత్సవాలను జరుపుకుంటాం. ప్రమాదరహిత వారోత్సవాలు జరుపుకోవడం అంటే ఆ వారం రోజులు పనిచేయడం అని కాదు, మనం ఏవైతే చేస్తున్నామో వాటిని ఈ వారం రోజులు కొంచెం అధికంగా చేసి ఆ వారం రోజులు అలవాటైన తర్వాత దాన్ని రెగ్యులర్ చేయడమే వీటి ఉద్దేశం. అంటే మనం ఏమైనా చేస్తూ చేస్తూ మర్చిపోయిన విషయాలు ఉంటే ఈ వారం రోజులు గుర్తు చేసుకొని వాటిని మళ్ళీ ఆ సంవత్సరం మొత్తం రిపీట్ చేస్తూ ఉండాలి. సో ఇప్పుడు మనందరికీ తెలుసు, ఆర్టీసీలో యాక్సిడెంట్లు చాలా తక్కువ. ఇప్పుడు మన ప్రైవేట్ ట్రావెల్స్కి వెళ్ళకుండా ప్రయాణికులు మన వైపు వస్తున్నారంటే ఇదంతా మన డ్రైవర్ల గొప్పతనం. మన డిపోలో చూసినట్లయితే గత సంవత్సరం కేవలం 0.08% మాత్రమే ఉంది యాక్సిడెంట్. కేవలం 10 యాక్సిడెంట్ మాత్రమే జరిగాయి. అందులో ఒకటి మాత్రమే ఫ్యాటల్ యాక్సిడెంట్. ఫ్యాటల్ యాక్సిడెంట్ అంటే ఏదైనా యాక్సిడెంట్ ఎవరైనా చనిపోయినట్లయితే దాన్ని ఫ్యాటల్ యాక్సిడెంట్ అంటారు. మిగతా 9 యాక్సిడెంట్లు కూడా మైనర్ యాక్సిడెంట్. సో ఈ క్రెడిట్ అంతా ఎవరికి పోతుంది? మన డ్రైవర్, ఆర్టీసీ డ్రైవర్ వారి నైపుణ్యానికి మన అందరి తరఫున ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. తగ్గించవచ్చా? సో తగ్గించవచ్చు. సో ఇప్పుడు మనందరికీ, మన డ్రైవర్లకు అందరికీ చాలా అనుభవం ఉంది. యాక్సిడెంట్ జరగడానికి కారణం ఏంటంటే ఇంత అనుభవం ఉన్నది, అయినా కూడా యాక్సిడెంట్ జరుగుతుంది. ప్రైవేట్ వాళ్ళకన్నా మన యాక్సిడెంట్ తక్కువైనప్పటికీ కూడా యాక్సిడెంట్ జరుగుతుంది. అదే మొత్తానికి కూడా యాక్సిడెంట్ జరగకుండా చూడలేమా? చూడొచ్చు. ఆ 0.08%లో మనం 0.02%కో 0.01%కో తెచ్చే ఛాన్స్ ఉంది. అది ఎలా తేవాలి? ఏంటంటే మనందరికీ తెలిసిన విషయమే, డ్రైవర్కి అందరికీ తెలిసిన విషయమే. మన సేఫ్టీ వార్డెన్ కావచ్చు, మన ఎస్డిఐ కావచ్చు, ప్రతిరోజు మన డ్రైవర్కి అందరికీ చెప్తూనే ఉంటారు. డ్యూటీకి వెళ్ళే ముందు కానీ, ఏదైనా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కానీ, ప్రతి ఒక్క ఎంప్లాయీకి మనం ట్రైనింగ్ ఇస్తూనే ఉన్నాం. కానీ అయినా ఈ యాక్సిడెంట్ జరుగుతున్నాయంటే జస్ట్ చిన్న చిన్న నిర్లక్ష్యం వల్ల. మనం అంత అనుభవంగా నడిపినప్పటికీ కూడా ఏదో చిన్న నిర్లక్ష్యం. ఆ నిర్లక్ష్యం ఎట్లా వస్తుంది? మనం డ్యూటీకి వెళ్ళేటప్పుడు మన మూడ్ బాగలేకుంటేనో, డ్యూటీ విషయంలో ఎవరుతున్నా మన ముందు వెళ్తున్న డ్రైవరు, మన ఎదురుగా వస్తున్న డ్రైవరు అతను కొంచెం మనల్ని ఇరిటేట్ చేసినప్పుడు అలాంటి నిర్లక్ష్యాలు వస్తాయి. సో మనం ఏం చేయాలి? మన సేఫ్టీ వార్డెన్ చెప్పినట్టు ఏకాగ్రత, ఎవరు మనల్ని డిస్టర్బ్ చేసినా డిస్టర్బ్ కాని పరిస్థితిలో ఉండాలి. సో ఇప్పుడు మనకి ఏమైనా ఇంట్లో సమస్య ఉంది, డిపోలో సమస్య ఉంది, డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఛార్జీల సమస్య ఉంది, బస్సు సమస్య ఉంది, ఇవన్నీ ఏం చేయాలి? ఒక్కసారి మనం స్టీరింగ్ మీద కూర్చున్నామంటే, సీట్లో కూర్చున్నామంటే, డ్రైవర్ సీట్లో కూర్చున్నామంటే ఇవన్నీ మర్చిపోవాలి. ఇవన్నీ మైండ్లోకి క్లియర్ చేసేయాలి. క్లియర్ చేసి మనం స్టీరింగ్ మీద ఉన్నాం, మన ఎదురుగా రోడ్డు ఉంది, మన ఎదురుగా వాహనాలు ఉన్నాయి, మన ఏకాగ్రత అంతా రోడ్డు మీదనే ఉండాలి.
సో రోడ్డు మీద కూడా మనల్ని డిస్టర్బ్ చేసే వాళ్ళు ఉంటారు. మనం ఎప్పుడు డ్రైవింగ్ ఎలా చేయాలి? డిఫెన్సివ్ డ్రైవింగ్ చేయాలి. డిఫెన్సివ్ డ్రైవింగ్ అనేది యాక్సిడెంట్ అవుతుందేమో అన్న ఆలోచనతోనే మనం దాన్ని యాంటిసిపేట్ చేస్తూ చేయాలి. అంటే యాక్సిడెంట్ కాకుండా చేయాలి. రోడ్డు మీద మనం మాత్రమే కాదు, రోడ్డు మీద చాలామంది వాడుతుంటారు. మనం ట్రైనింగ్ డ్రైవర్, ఆర్టీసీ వాళ్ళు ట్రైనింగ్ డ్రైవర్. కానీ ఎదురుగా వచ్చే వాళ్ళు ట్రైనింగ్ డ్రైవర్ ఉండరు. వాళ్ళు ఎక్కడ వాళ్ళకి ఎవరు ట్రైనింగ్ ఇవ్వరు. ఇప్పుడు లారీ డ్రైవర్ ఉన్నారు అనుకోండి, క్లీనర్గా పనిచేస్తాడు, ఆ డ్రైవర్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు, చూసి నేర్చుకుంటూ ఉంటాడు, రోడ్డు మీద డైరెక్ట్ లారీ పట్టించుకుంటూ ఉంటే డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అలాంటి వాళ్ళని కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో వాళ్ళు అదే అతను తప్పు చేసిందని చెప్పేసి మనం తప్పు చేయగలుగుతామా? చేయలేము. అతనికి బాధ్యత లేదు, మనకు బాధ్యత ఉంది. మనం ఉన్న బస్సులో మన వెనకాల 50 మంది ఉంటారు, ఒకవేళ మన ఎదురుగా బస్సు వస్తే కార్లో 50 మంది ఉంటారు, టూ వీలర్ కావచ్చు, లారీ కావచ్చు, వాళ్ళందరి ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత ఆర్టీసీ డ్రైవర్గా మన మీద ఉంది. కాబట్టి ఎదుటి వారికి డ్రైవింగ్ వస్తుందో రాదో మనం మాత్రం జాగ్రత్తగా నడపాలి. అతను ఒకవేళ రాంగ్ రూట్లో వచ్చినా కూడా మనం యాక్సిడెంట్ని నివారించే ప్రయత్నం చేయాలి. సో అతను రాంగ్ రూట్లో వస్తున్నాడు కదా, నాదేం తప్పు అనే ఆలోచన మనకు రాకూడదు, అవునా? సో అలాగే నేను మీకు అన్ని తెలిసిన విషయాలే అయినప్పటికీ ఇప్పుడు ఏదైనా క్రాస్ రోడ్ ఉంది, క్రాస్ రోడ్ దగ్గర మనం వెహికల్ స్లో చేసుకోవడం, టూ వీలర్ ఉంది, మనం ఏదైనా టూ వీలర్ ఓవర్టేక్ చేస్తున్నాం, చాలా వరకు యాక్సిడెంట్లు కూడా టూ వీలర్లోనే అవుతాయి. టూ వీలర్లు ఓవర్టేక్ చేసేటప్పుడు ఒక్కోసారి టూ వీలర్ మీద ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు కూడా ఉండొచ్చు, లేదా ఫ్యామిలీతోని వాళ్ళ భార్య ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు. వీళ్ళు ఏముంటుందంటే రోడ్డు మీద వాళ్ళు స్ట్రైట్గా వెళ్తున్నప్పుడు మన బస్సు పైన పక్క నుంచి వెళ్ళేసరికి ఒక్కొక్కసారి వాళ్ళు షాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ షాక్లో ఏం చేస్తారు, వాళ్ళు షేక్ అయ్యే అవకాశం ఉంటుంది. షేక్ అయిందంటే మన బస్సు తాగవచ్చు, యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళని అబ్జర్వ్ చేసి వాళ్ళు కొంచెం దూరంగా మనం డ్రైవ్ చేయాలి. అలాగే దగ్గరికి వెళ్ళినాక ఒకేసారి హారన్ కొట్టదు. మన హారన్ మేజర్ హారన్ ఉందనుకోండి, ఒకేసారి బండి ముందుకు వెళ్ళేసరికి హారన్ కొడితే ఏమవుతుంది, డ్రైవింగ్ చేసే అతనికి ఒకేసారి షాక్ అవుతాడు, భయపడతాడు. సో ఆ భయంలో హ్యాండిల్ అడిగిపోవచ్చు, విరిగిపోవచ్చు. సో ఇలాంటివన్నీ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం ఈ 0.08% నుంచి ఇంకా 0.02% కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. సో మళ్ళీ ఇప్పుడు మనం జనవరిలో రోడ్డు భద్రత వారోత్సవాలు జరుపుకుంటాం. సో ఆ రోడ్డు భద్రత వారోత్సవాలు జరుపుకునే టైం వచ్చేసరికి మనం దాన్ని ఇంకా తగ్గించాలని కోరుకుంటున్నాం. అలాగే మన ఎమ్మెల్యే గారికి టైం కేటాయించడం చాలా సంతోషకరం. వాళ్ళకు టైం లేదు కాబట్టి దీన్ని కొంచెం తొందరగా ముగిద్దామన్న ఆలోచనతో మరొక్కసారి మళ్ళీ ఎప్పుడైనా మనం అందరం కలిసి మాట్లాడుకుందాం. ఈ సందర్భంగా మనం పిలవగానే మన ఎమ్మెల్యే గారు మన డిపోకి వచ్చి తమ అమూల్యమైన సందేశాన్ని మనకు అందించారు. సో ఆ సార్ ఇచ్చిన సందేశాన్ని మనం పాటిస్తూ, సూచనలు పాటిస్తూ మన యాక్సిడెంట్ రేటు తగ్గిద్దామని మన అందరి తరఫున ఎమ్మెల్యే గారికి మన డిపో తరఫున నేను మాటిస్తున్నాను. మన ఎమ్మెల్యే గారికి చిన్న సాల్వతో సత్కారం చేద్దాం.